సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు, సంచారగతులను కనుక పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక కుజగ్రహము ఈ మే మాసమంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీన రాశిలోని తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్మకారకుడు, వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే కేతు గ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యారాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి. ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు కూడా ఆయన లాభములో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. వ్యాపార రంగంలో కూడా నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూలత ఏర్పడుతుంది. ప్రభుత్వ అధికారుల నుంచి కూడా లాభాన్ని పొందడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ మే నెల ఆరు నుంచి కూడా ఇరవై మూడు వరకు మేషరాశిలో లాభములు సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. కుటుంబపరమైనటువంటి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు సైతం మీకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు నుంచి జన్మరాశిలో మిథున రాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయాణం కొనసాగించడం వల్ల సమాజంలో జన సంబంధాలు పెరుగుతాయి. మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సంపాదించుకునే పరిస్థితి కనిపిస్తుంది.
ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించే సంచారాన్ని కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. మీకంటే చిన్నవారి యొక్క పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిని, బాధ్యతలను స్వీకరించడం వల్ల దానికి తగిన ఫలితాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. మే పద్దెనిమిది వరకు దశమంలో మీనరాశిలో రాహు సంచారం మీకు ఎంతగానో విదేశీ వ్యవహారాల విషయంలో కానీ, విదేశీ వ్యాపారాల విషయంలో కానీ, నూతన వ్యక్తుల విషయంలో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ప్రసాదించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మే పద్దెనిమిది నుంచి కేతువు తృతీయ భావంలో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది, భగవంతుని ఆశీస్సులు బాగుంటుంది. నిరాడంబరతతో మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను మిథున రాశి వారికి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు ఆయన సహకరిస్తున్నాడు. బుధుడు మే ఆరు నుంచి ఇరవై మూడు వరకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నాడు. గురువు మే పద్నాలుగు తర్వాత జన్మరాశిలో పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నాడు. శని భగవానుడు దశమ భావంలో పని భారాన్ని, పనిని, బాధ్యతలను అందిస్తున్నాడు. అలాగే మే పద్దెనిమిది వరకు దశమ భావంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలో కేతువు మీకు అనుకూలంగా సంచరిస్తూ మిథున రాశి వారికి విశేషమైనటువంటి సుఫలితాలు ఈ మాసంలో కనిపిస్తుంది. అయితే షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కొన్ని కుటుంబపరమైనటువంటి చికాకులు తప్పవనిపిస్తుంది. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా దశమ భావంలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయుల విషయంలో ఎడబాటు ఏర్పడుతుంది. అలాగే సంతానం విషయంలో కూడా కాస్త నిరాశ ఎదురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విపరీతమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి. స్త్రీజన సహకారంతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మే పద్దెనిమిది తర్వాత రాహు భాగ్యభావంలో సంచరిస్తున్నారు కనుక తండ్రి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతిబంధకంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే మే పద్దెనిమిది వరకు కేతువు చతుర్థ భావంలో సంచరించడం కుటుంబపరమైనటువంటి ఆటంకాల్ని, కుటుంబపరమైనటువంటి ఖర్చుల్ని, నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను మిథున రాశి వారు తప్పనిసరిగా మే పద్దెనిమిది తర్వాత రాహు అనుకూలత కోసం దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మే పద్దెనిమిది వరకు నిత్యం గణపతి ఆరాధన చేసుకోండి. ఇక నెలంతా కూడా దశమ భావంలో శుక్రుడు ఉన్నాడు కనుక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని సందర్శించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కనకధార స్తోత్రం నిత్యం చదువుకోండి. అలాగే ద్వితీయ భావంలో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు పేదవారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ మిథున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.